గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామంలోని శ్రీ బాల కోటేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా ఈవో రామకోటేశ్వరరావు మరియు వడ్లమూడి గ్రామ సర్పంచ్ అనితారాణి మరియు ప్రభుత్వ సిబ్బంది ఏర్పాట్లు చేసి పర్యవేక్షిస్తున్నారు.
వడ్లమూడి కోరిగుడి ఈవో రామకోటేశ్వరరావు మాట్లాడుతూ దాదాపు 1,00,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చలవ పందిళ్లు వేసి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులు తొందరగా దేవుని దర్శనం అయ్యేటట్టు సిబ్బందిని నియమించినట్లు వెల్లడించారు. వడ్లమూడి సర్పంచ్ అనితారాణి మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం గుడి చుట్టుపక్కల ప్రాంతంలో వైద్య సేవలు అందుబాటులో ఉంచామని, ఎమర్జెన్సీ కోసం ఒక అంబులెన్స్ను కూడా అందుబాటులో ఉంచామని, భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు గాను టాయిలెట్స్ ఏర్పాటు చేశామని, కార్యక్రమాలన్నీ స్థానిక ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్య ఆదేశానుసారం నిర్వహించామని తెలిపారు.
ఓం నమః శివాయ. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి క్వారీలో ఏం చేసినటువంటి శ్రీ బాలకోటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానం స్వామివారి యొక్క తిరునాళ్ళ మహాశివరాత్రి తిరునాళ్ళ ఉత్సవాలు మరి గత 6, 7, 8 అంటే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా 8వ తారీఖు చాలా వైభవంగా జరుగుతుంది. సుమారు 1,00,000 మంది భక్తులు ఈ స్వామివారిని దర్శించుకునేందుకు విచ్చేసి ఉన్నారు. వారికి అవసరమైనటువంటి క్యూ లైన్లు, చొరవ పందిర్లు, మరి అదేవిధంగా మంచినీళ్ళను కూడా మేము ప్యాకెట్లను వీలైనంతగా చాలా వరకు అందిస్తూ ఉన్నాము. ఎక్కడన్నా చిన్న పొరపాటున జరిగినా కూడా వెంటనే రెక్టిఫై చేసుకొని ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనాన్ని భక్తులకు చాలా చాలా తక్కువ సమయంలో అందే విధంగా మరి ప్రయత్నాలు చేస్తున్నాం. మరి పోలీసు వారు కానీ, మేము కానీ, రెవెన్యూ వారు కానీ, పంచాయతీ వారు కానీ అందరం కష్టపడి యొక్క మహాశివరాత్రి తిరునాళ్ళను జయప్రదం చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఆలయానికి వచ్చిన భక్తులు దూరం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా కూడా సౌకర్యం కలిగినట్టు అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ ఏర్పాట్లు మనం భాగంగా ఏంటంటే ముందు తాగునీటిని ఎక్కువగా వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాకుండా మనం ఈ దుమ్ము ధూళి కూడా ఎలాంటిది లేకుండా కూడా ఎప్పటికప్పుడు మన వాటర్తో క్యూరింగ్ చేయటం జరుగుతుంది. టాయిలెట్స్ కూడా ఈ సంవత్సరం పెంచడం కూడా మేము జరిగింది. అంతేకాకుండా భక్తులు కూడా వెళ్ళటానికి మనం భారీ గేట్లు ఒక్కొక్కరు తోసుకోకుండా ఒక్కొక్కరుగా వెళ్ళటానికి కూడా అవకాశం కల్పించాము. అంతేకాకుండా మనం చూసుకున్నట్టయితే మన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు కూడా ఈ సంవత్సరం గుడి పైన వెళ్ళే తీగలు కూడా మనకి ఎవరికి అడ్డు లేకుండా కూడా దూరంగా వేయించడం కూడా జరిగింది. ఆయన ఎమ్మెల్యే గారి అభివృద్ధిలో కూడా ఈ నియోజకవర్గం ఎంతో కూడా అభివృద్ధి చెందిందని, అలాగే ఈ ఆలయాన్ని కూడా పెద్దగా చేయాలని కూడా మేము అందరం కోరుకుంటున్నాము. సెలవు తీసుకుంటాం.